అరే శ్రీరామనవమి పండుగ నాడు గాల్లో బాణం వదిలితే అదంట వంకులు తిరుక్కుంటా పోతుందంట మస్జిద్ మీదకి. మరి ఇప్పుడు ఎవడు ఎన్ని వంకులు తిరుక్కొని వచ్చి అమ్మవారి తలకాయ నరికిండ్రు? అమ్మవారి తలకాయ లేచింది. ఆమరణ నిరాహార దీక్ష చేస్తా గాని చంద్రాయణగుట్ట ఎమ్మెల్యే, MIM ఎంపీ వచ్చి ఈడ క్షమాపణ అడిగి అమ్మవారి ముందు తల పెట్టాల్సిందే. ఈ పోలీసులను నేను నమ్మా. ఎలక్షన్ రోజు చూసినా, ఎలక్షన్ రోజు నేను చూసిన పోలీసులు ఎంత కోఆపరేట్ చేస్తారు. ఈ రక్షాపురం అనుభవం అయితే మస్తుంది. ఇలా నమ్మం. పది మీటర్ దూరంలో ఉన్నాయి ఆ పోలీస్ స్టేషన్, గప్పుడే కాపాడుకోలేకపోయినాం మేము. ఇది బంగ్లాదేశ్ కాదు, హిందుస్థాన్. యాద్ రఖో. హిందువులకి ముస్లింలకి మధ్యలో గొడవలు తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు చెత్త నా కొడుకులు. ఊరుకునేది లేదు. ఇది హిందూ ముస్లిం సమస్య కాదు, ఇది MIM సమస్య, MIM సమస్య. ఇట్లా మేము గమ్మునుంటామని అనుకుంటున్నారు. ఈ రోజు తాడో పేడో తేలాల. ఇది ఒక రోజు గాని, ఒక వారం గాని, ఒక నెల గాని, ఒక సంవత్సరం అన్న గాని తేల్చుకుంది ఇక్కడి నుంచి కదల. జై బోలో భారత్ మాతాకి.